హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. సో ఈ vlog ఏంటి అంటే మా హస్బెండ్ birthday celebration మేము ఎలా చేసాము అండ్ నేను మా ఆయనకి ఏం గిఫ్ట్ ఇచ్చాను అనేది ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో లేట్ చేయడం ఎందుకు, vlog అయితే వెళ్ళిపోదాం. అండ్ చాలా డేస్ నుంచి అనుకుంటున్నాను ఈసారి మా ఆయన బర్త్డే మంచిగా సెలబ్రేషన్ చేసుకోవాలని. నేను పిల్లల బర్త్డేస్ కూడా ఇంత మంచిగా చెయ్యను, అంటే నాకు ఇష్టం ఉండదు అసలు బర్త్డే సెలబ్రేషన్ చేయడానికి. మా ఆయన బర్త్డే సెలబ్రేషన్ చేయడానికి కూడా కొన్ని రీజన్స్ ఉన్నవి. సో ఏంటి అనేది మీకు ముందు ముందు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక్కడైతే మా ఆయన బర్త్డే వన్ మంత్ ఉందనగానే నేనైతే ఫిక్స్ అయిపోయాను అన్నట్టు, అంటే తనకి ఈసారి ఏదైనా ఒక మంచి గిఫ్ట్ ఇవ్వాలనేసి. ఏం గిఫ్ట్ ఇస్తాం అంటే ఎవ్రీ బర్త్డేకి మామూలుగా డ్రెస్ అయితే కొనిపెడతాను, బట్ ఈసారి ఏదైనా స్పెషల్గా ఇవ్వాలని అయితే ఫిక్స్ అయ్యాను. లాస్ట్ టైం మా అమ్మ తల్లి పుట్టింటికలు తీస్తున్నప్పుడు మా ఆయన వాచ్ మా కన్నయ్యకి పెడితే ఎక్కడో పోగొట్టిండు. సో ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది తను వాచ్ లేక అలానే డ్యూటీకి వెళ్తున్నాడు. ఎందుకు ఇన్ని ఖర్చు పెడతావు కదా, ఎందుకు వాచ్ తీసుకుంటలేవు అనేసి అడిగితే, ఆ వాచ్కి పెట్టే డబ్బులు ఇంట్లోకి అయితే కదా, ఎందుకు నాకు అవసరమా అని చెప్పేసిండు. నాకు అంటే బాధ అనిపించింది. అంటే మామూలుగా బయట డ్రైవర్స్ అసంటిది మంచి మంచి స్మార్ట్ వాచ్లు వాడుతున్నారు, మంచి వర్క్ చేసుకుంటూ ఒక ఎంప్లాయ్ అయి ఉండి ఎందుకు ఇంత సింపుల్గా వెళ్ళాలి, తీసుకోవచ్చు కదా అని చాలాసార్లు చెప్పాను. బట్ తను వినలేదు. ఎందుకు నాకు అవసరం లేదు, అవే డబ్బులు పిల్లలకి ఏమైనా కొనుక్కొస్తా అనేసి చాలాసార్లు చెప్తూ వచ్చిండు. ఇంకా నేనే కొన్ని రోజుల నుంచి అయితే డబ్బులు దాచిపెట్టుకుంటూ వచ్చిన. అండ్ ఎంత దాచిపెట్టుకున్నా కొన్ని వేలు అయితే దాచిపెట్టుకోలేము. అంటే నేను ఏ వర్క్ చేయట్లేదు కదా, నార్మల్ ఒక హౌస్ వైఫ్ని. మామూలుగా మార్కెట్కి వెళ్ళినప్పుడు మిగిలించుకొని అవి దాచుకున్నాను. ఇంకా డాడీ ఎప్పుడైనా సరే వచ్చినప్పుడు వెళ్తున్నప్పుడు నాకు కొన్ని డబ్బులు ఇస్తూ ఉంటాడు. సో అవి అయితే అలా దాచిపెట్టుకొని మా ఆయనకైతే టూ థౌజండ్ గ్యాదర్ చేసి వాచ్ అయితే తీసుకున్నాను.
తన బర్త్డే వన్ వీక్ ఉందనగానే ఇంకా డాడీ పని లేదు ఇంటి దగ్గరే ఉన్నా అని చెప్తే మా ఆయనకు ఒక చిన్న అబద్ధం చెప్పి అయితే వెళ్ళాను మా ఇంటికి. మామూలుగా మా అమ్మ పిలుస్తుంది, పిల్లల్ని తీసుకొని వెళ్తున్నాను, మళ్ళీ ఈవినింగ్ వచ్చేస్తా, ఇంటికి వచ్చి తీసుకొని రా అని చెప్పి వెళ్ళాను. ఇంకా వెళ్ళిన తర్వాత మా డాడీ, నేను, మా చెల్లె, ఇంకా మళ్ళీ మా చెల్లె డ్యూటీకి వెళ్ళింది. ఇంకా తను వచ్చేదాకా వెయిట్ చేసి ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ అట్లా అయితే ఫస్ట్ రిలయన్స్కి వెళ్ళాము. నాకు అక్కడ అంత నచ్చలేదు. అది కాక త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ అట్లున్నాయి, నా దగ్గర అంత లేదు. నా దగ్గర ఉన్నంతలే నేను తీసుకోవాలి అన్నట్టయితే ఫిక్స్ అయ్యి మళ్ళీ ఇంకా బజాజ్కి వెళ్ళాము. సో రిలయన్స్లో కూడా ఒక త్రీ ఫోర్ వాచెస్ కంటే ఎక్కువ అనిపి ఎక్కువ కనిపించలేదు నాకు. ఇంకా బజాజ్కి వెళ్ళాం, అక్కడ కూడా అంత లేవు, కొన్నే ఉన్నవి వాచెస్ కూడా. ఇంకేదో ఒకటి ఇక్కడే సెలెక్ట్ చేసుకోవాలన్నట్టు ఇంకా అక్కడైతే బోట్ కంపెనీలో అయితే ఒక వాచ్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. తీసుకున్నది చిన్న గిఫ్టే కావచ్చు, ఆ మనీ కూడా అంత అంతే కావచ్చు, బట్ నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే తనకి లవ్ చేసినా కూడా నేను ఇన్ని డబ్బులు పెట్టి గిఫ్ట్ తీసుకోలేదు. ఇంకా అప్పుడు వర్క్ చేశాను, బట్ తీసుకోలేదు. ఇంకా లాస్ట్ టైం అయితే బ్రాస్లెట్ తీసుకున్నాను మామూలుగా. ఆ బ్రాస్లెట్ చూసి చాలామంది తన చుట్టుపక్కల అదే తీసుకున్నారు, ఇంకా నాకు మంచిగా అనిపించలేదు. సో ఈసారి బ్రాస్లెట్ తీసుకోవద్దు, వేరేది ఏమన్నా తీసుకోవాలనేసి ఇలా వాచ్ తీసుకున్నాను. సో ఇంకా వాచ్ తీసుకొని ఇంకా అక్కడికే డబ్బులన్నీ అయిపోయినాయి అనేసి షర్ట్ అయితే నేను తీసుకోలేదు. బర్త్డేకి డ్రెస్ అయితే మా డాడీ కొనుక్కొని వచ్చిండు. ఇంకా నా దగ్గర లేవు కాబట్టి నేను తీసుకోలేదు. సో ఎక్స్ట్రా ఉంటే మామూలుగా నేను ఒక షర్ట్ అయినా తీసుకునేదాన్ని. బిఫోర్ మ్యారేజ్ నేను చెన్నై లవ్ చేస్తున్నప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే ఏ బర్త్డేకి తనకు షర్ట్ తీసుకోకుండా లేను. సో ఈసారి అయితే ఆ లక్కీ ఛాన్స్ మా డాడీ కొట్టేసిండు. సో నువ్వు తీసుకోకు, నేను తీసుకుంటాలే అని చెప్పేసి నాకు. ఇంకా రేపు బర్త్డే ఉందనంగా మా డాడీ మా హస్బెండ్ వెళ్ళి షర్ట్ తీసుకొని అయితే మామూలుగా డ్రెస్ తీసుకొని అయితే వచ్చిండ్రు. ఇంకా వచ్చిన తర్వాత రేపు బర్త్డే అనగా నేను ఇంట్లో ఏం ప్రిపేర్ చేయలేదు, మామూలుగా దేవునికి పూజ చేసి దీపం అయితే పెట్టేసాం. ఇంకా డైలీ ఎప్పట్లాగానే ఆఫీస్కి అయితే వెళ్ళిండు. సో ఇంకా నేనేం చేశానంటే ఒక త్రీ ఫోర్ డేస్ ముందే నేను వాచ్ కొన్నాను కదా, మా రేపు మా హస్బెండ్ బర్త్డే అనగా ఈరోజే నేను ఇంట్లో ప్యాక్ చేసుకొని పెట్టుకున్నాను. ఇంట్లోనే ఇద్దాం అనుకున్నాను, కాకపోతే ఇంకా తను స్పీడ్ స్పీడ్గా ఆఫీస్కి రెడీ అయ్యి వెళ్తున్నాడు. సరేలే ఆఫీస్కే పంపించేస్తాను అంటే నాకేం కొత్తగా తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు కాదు, నేను మామూలుగా అక్కడ వర్క్ చేశాను కాబట్టి నాకు వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ తెలుసు. సో కొత్త వాళ్ళు అయితే తెలియదు కదా పంపించకపోతుంటేనే, బట్ అందరు తెలుసనే పంపించాను. అంటే నేను ఏం చేశానంటే ర్యాపిడోకి బుక్ చేసి తనకిచ్చి, ఒక చిన్న పిల్లాడు వచ్చిండు, మామూలుగా ఆ పిల్లాడికి ఇచ్చి హాస్పిటల్లో IT department ఉంటుంది, సో అందులో మా హస్బెండ్ ఉంటాడు ఈ చిన్న అని చెప్పి ఇచ్చాను. ఆ అబ్బాయి ఏం చేసిండంటే మామూలుగా డిపార్ట్మెంట్కి వెళ్ళి ఆ టైంలో మా హస్బెండ్ లేడంట, వేరే డిపార్ట్మెంట్కి వెళ్ళిండంట వర్క్ ఉండి. సో తను డైరెక్ట్ IT డిపార్ట్మెంట్కి వెళ్ళి IT department Shankar ఎవరు అని అడిగి, అన్న మీ బర్త్డేనా, మీ వైఫ్ గిఫ్ట్ పంపించింది, హ్యాపీ బర్త్డే అని చెప్పి మరీ ఇచ్చేసి వచ్చిండంట. మా హస్బెండ్ ఏమనుకున్నాడంటే, అంటే మా తమ్ముళ్ళు ఎవరైనా ఉండొచ్చు అని అనుకున్నాడు. అంటే యాజ్ it is మా తమ్ముళ్ళందరిది అదే ఏజ్ ఉంటుంది, చిన్న తమ్ముళ్ళే మా తమ్ముళ్ళందరూ. సో బాంబారిది అనుకొని అరే నువ్వు ఎవరు రా అని వాడిని అడిగేసరికి నేను ర్యాపిడో అన్న అంటే అస్సలు నమ్మలేదంట మా హస్బెండ్. మామూలుగా మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత నన్ను అడిగిండు ఎవరు అబ్బాయి అంటే, నిజంగా ర్యాపిడో అబ్బాయి అని కాల్ చేసినా చూపించినా కూడా.
అంటే షాక్ అయ్యారంట డిపార్ట్మెంట్ వాళ్ళందరూ. అరే మ్యారేజ్ అయ్యి ఇద్దరు పిల్లలు ఉన్నాక ఇలా సర్ప్రైజ్ గిఫ్ట్ ఏంటి అన్నట్టు మా హస్బెండ్ వాళ్ళ మేనేజరు అంటే ఏజిఎం సార్ ఉంటాడు సురేష్ సార్ అని, సార్ బాగా నవ్వాడంట. అంటే హ్యాపీగా ఫీల్ అయ్యారని అంట. అంటే నాకు ఎలా చెప్పాలో నాకు అర్థం అవ్వట్లేదు కానీ అంటే చాందిని గిఫ్ట్ పంపించిందా, అది డిపార్ట్మెంట్కి పంపించిందా అన్నట్టు మాట్లాడుకున్నారంట. సో ఎలా అయితేంది, నేనైతే గిఫ్ట్ అయితే ఇచ్చాను తనకి, చిన్నదైనా పెద్దదైనా సరే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ తను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యిండు. తన చేయికి వాచ్ లేక చాలా డేస్ అవుతుంది. సో ఇప్పుడైతే నాకు హ్యాపీగా అనిపించింది. సో ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత మా మ్యాక్సిమం చెప్పాలంటే తనకి birthday celebration చేసుకోవడం ఇష్టం ఉండదు. ఎప్పుడు అంత పెద్ద కూడా చేసుకోడు. మామూలుగా చేస్తే మేము మా ఫ్యామిలీ మెంబర్స్ ఫోర్ మెంబర్స్కి చిన్న కేక్ తెచ్చుకొని మొన్న యానివర్సరీ ఎలా అయితే చేసుకున్నామో అలానే చేసుకుంటాం. బట్ ఏంటి అంటే నేను ఒక షార్ట్ వీడియోలో మీతో నేను షేర్ చేసుకుంటాను కదా, ఏంది రీసెంట్గా ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ నుంచి హార్ట్ పెయిన్ వస్తుందని చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాడని చెప్పాను కదా. సో స్టిల్ అది ఇలానే కంటిన్యూ అవుతూ వచ్చింది ఆ పెయిన్. ఇప్పటికీ ఏదో ఒక రోజు నైట్ లేచి నాకు ఇక్కడ పెయిన్ వస్తుందని చెప్పినప్పుడు అలా నాకు ఏదో ఒక భయం అవుతూనే ఉంది. ఎందుకు ఆ పెయిన్ రావడానికి కూడా చాలా రీజన్స్ ఉన్నాయి. అంటే ఒక మనిషి స్ట్రెస్గా ఫీల్ అయినా కూడా అట్లాంటి ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. ఎందుకు అంత స్ట్రెస్గా ఫీల్ అవుతున్నాడని కూడా చెప్తాను. తనకి తెలిసిన వాళ్ళు అంటే రిలేషన్స్ అవ్వచ్చు, ఇంకా బయట అదర్ పర్సన్స్ ఎవరైనా అవ్వచ్చు. చాలామందికి అంటే మా హస్బెండ్ ఫ్రెండ్స్ అంటే యూఎస్లో సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు. అంటే తన సీనియరు కొలీగ్స్ బాగా కొంచెం రిచ్ పర్సన్స్ అలా ఉన్నారు. వాళ్ళు ఏంటంటే బయట కొంతమందికి వడ్డీలకి ఇస్తూ ఉంటారు మనీ. ఇప్పుడు మనకి ఎంత ఎవరి దగ్గరికి వెళ్ళినా డబ్బులు కావాలంటే ఫైవ్ రూపీస్, టెన్ రూపీసు లేదా కొంచెం తెలిసిన వాళ్ళైతే త్రీ రూపీస్, ఫోర్ రూపీస్ అలా వడ్డీలకి ఇస్తూ ఉంటారు కదా. సో అలా అక్కడి అక్కడ ఇక్కడి అక్కడ అట్లా ఇస్తూ ఉంటాడు. తెలిసిన వాళ్ళకి ఎవరైనా కావాలని వచ్చి అడిగితే వాళ్ళ దగ్గర నుంచి ఇప్పిస్తూ ఉంటాడు. సో అలా చాలామందికి డబ్బులు అయితే ఇప్పించిండు. వేలు కాదు కొన్ని లక్షలు అయితే ఇప్పించిండు. ఏంటంటే కొంతమంది మంచిగానే కట్టుకుంటూ వస్తున్నారు. వాళ్ళకి ఇచ్చిన డబ్బులు వాళ్ళు కట్టుకుంటే ఏం ప్రాబ్లం ఉండదు. కాకపోతే ఏంటంటే ఇక్కడ మధ్యవర్తిగా మా హస్బెండ్ ఉన్నాడు కాబట్టి వాళ్ళు కట్టకుంటే ఇక్కడ మా ఆయన కట్టాల్సి వస్తుంది. వేలు వందలు అంటే పర్లేదు కట్టుకుంటాం, కానీ లక్షలు అంటే ఎక్కడి నుంచి తెచ్చి కట్టుకుంటాం చెప్పండి. ఎవరైనా సరే వాళ్ళ ఫ్యామిలీని ఇప్పుడు ఒక్క పర్సన్ డ్యూటీ చేస్తే మేము ఇంట్లో ఫోర్ మెంబర్స్ బతకాలి, మాది మాకే కష్టమవుతుంది. అలాంటిది వేరే వాళ్ళవి కూడా కట్టాలంటే ఎట్లా? సో అలా అన్ని గురించి ఆలోచించి ఆలోచించి బాగా స్ట్రెస్గా ఫీల్ అవుతున్నాడు. ఎంత కోపం వస్తుందంటే కొంతమంది అయితే డబ్బులు తీసుకున్నారు అంటే హ్యాపీగా తీసుకున్నప్పుడు ఏం చెప్పి తీసుకుంటారో నాకు తెలియదు. బయట బయట నుంచే జరుగుతాయి అవన్నీ, ఇంటి దాకా రావు. ఇచ్చి ఇచ్చినాక కొన్ని నెలలు కడతారు. కొన్ని నెలలు కట్టిన తర్వాత నా కాడ లేవు, ఏం చేసుకుంటారో చేసుకోపోండి, మేము ఏ నుంచి తెచ్చి కట్టాలి, ఇప్పుడు మాకు వెళ్తలేవు అన్నట్టు మాట్లాడతారు. అట్లాంటి వాళ్ళని ఏమనాలి? నాకైతే గల్ల బట్టి గుంజి కొట్టేంత కోపం వస్తుంది. కాకపోతే కొన్ని డబ్బులు కాదు చాలా డబ్బులు కాబట్టి ఓపిక పట్టాల్సి సైలెంట్గా ఉంటున్నాను నేను.
అలాంటి వాళ్ళు ఒక సిక్స్ మెంబర్స్ అయినా ఉంటారు. రీసెంట్గా ఒక మామూలుగా చిన్న ఇన్సిడెంట్ జరిగింది. అతన్ని ఏ అడ్రస్సో తెలియదు, కాకపోతే నమ్మి ఇచ్చినాం. మా అమ్మ వాళ్ళ దగ్గర ఉంటాడు కిరాణా షాపు. సో తనకైతే కొన్ని ఇచ్చినాం. అది ఎంత అనేది చెప్పుకోవాల్సిన అవసరం లేదు కాబట్టి చెప్పట్లేను. ఎంత అనే అంటే ఎవ్రీ మంత్ మా నేను వడ్డీ కట్టుకుంటూ వచ్చిన. సో ఇక్కడ క్లియర్ అయిపోయింది అన్నట్టు బాగా మొండికేసిండు. ఒక పది మందిలో కూర్చోబెట్టి మాట్లాడితే కానీ ఆ డబ్బులు చేతికి రాలేదు. ఆ డబ్బుల కోసం ఒక వన్ వీక్ చాలా అంటే చాలా స్ట్రెస్గా ఫీల్ అయ్యిండు. అయ్యో ఇవి పోతే మళ్ళీ నేను ఏ నుంచి తెచ్చి కట్టాలి అంటే మా మా ఆయన శాలరీనే ఒక ఫిఫ్టీ థౌజండ్ ఉంటుంది అనుకోండి, ఇంకా అంతకు మించి ఎక్కువ ఉండదు. శాలరీ చెప్పొద్దు అని అంటారు కాబట్టి మా ప్రాబ్లమ్స్ వల్ల చెప్పాల్సి వస్తుంది. మామూలుగా అంతకంటే కొన్ని లక్షలు అయితేనేమో మా చేయి తిరుగుతుంది. ఇలా వేలప్పుడు మా కన్నయ్య స్కూలు, ఇంట్లో రెంటు, మాకు కూడా పర్సనల్గా చాలా అప్పులు ఉన్నాయి. ఆ అప్పులు కట్టుకోవడానికే మాకు తీరతలేదు. ఇంక ఇట్లాంటి చిల్లరగాండ్ల పైసలు ఏం కట్టుకుంటూ తిరుగుతాం చెప్పండి. సో ఇలా చాలా అంటే చాలా స్ట్రెస్గా ఫీల్ అయ్యి అట్లా హార్ట్ పెయిన్ ఇట్లాంటివి అయితే హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో అట్లాంటి ప్రాబ్లం నుంచి కొంచెమైనా రిలీఫ్ అవుతాడు అనేసి నేను ఇలా అయితే సెలబ్రేషన్ చేశాము. అంటే ఇందులో నా ఇన్వాల్వ్మెంట్ ఏం లేదు. మామూలుగా తమ్ముళ్ళు మా డాడీ ఇద్దరు కలిసి అయితే కేక్ తీసుకొచ్చారు. ఇంకా థమ్స్అప్ మామూలుగా ఇట్లాంటివి అయితే ఇంకా మా ఆయనే తీసుకొచ్చిండు. సో ఇక్కడ కేక్స్ అయితే చూస్తున్నారు కదా, మామూలుగా చిన్నది బ్లూబెర్రీ ఫ్లేవర్ అయితే పెద్దమ్మ వాళ్ళు తెచ్చారు. సో ఇది చాక్లెట్ ఫ్లేవర్, ఇది పెద్దదైతే డాడీ తీసుకొచ్చిండు. సో ఇంకా పెద్దమ్మ వాళ్ళది కాస్ట్ ఎంతో నాకు తెలియదు, డాడీ తెచ్చింది అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ అంట. టేస్ట్ కూడా చాలా బాగున్నది. మామూలుగా మా డాడీ మా హస్బెండ్ ఎలా ఉంటారంటే అల్లుడు మామలాగా ఉండరు, మామూలుగా తండ్రి కొడుకులానే ఉంటారు. మా పెద్దనాన్నగారైనా సరే తనని అలానే చూస్తాడు, ఎందుకంటే పెద్దోడు కాబట్టి. సో అల్లుని మీద ప్రేమ బాగానే ఎక్కువైంది. మా కన్నయ్య కానీ మా అమ్మ తల్లికి కానీ ఎప్పుడు అంత పెద్ద కేక్ కూడా తీసుకురాలేదు మా డాడీ. పిల్లలకేంటి నాకు కూడా తీసుకురాలేదు ఎప్పుడు. అంటే నా బర్త్డే ఫోర్ ఇయర్స్కి ఒకసారి అలా వస్తుంది. సో ఫోర్ ఇయర్స్కి ఒకసారి వచ్చినా కూడా ఇంత పెద్ద కేక్ తెచ్చి ఎప్పుడు అంత సెలబ్రేషన్ చేయలేదు. అల్లుని మీద ప్రేమ కొద్దీ డ్రెస్ తీసుకొచ్చిండు, అలాగే కేక్ కూడా తీసుకొని వచ్చిండు. నేనేంటంటే మామూలుగా ఇంట్లో మందం చేసుకుందాం డాడీ, ఒక హాఫ్ కేజీ చాలు, మనకి ఎక్కువ అవసరం లేదని చెప్పిన. కాకపోతే మా డాడీ మనసు ఒప్పుకోలే, ఎందుకు హాఫ్ కిలో పెద్దదే తీసుకొస్తా అన్నట్టు తీసుకొని వచ్చిండు. నా బర్త్డే లాస్ట్ ఇయర్ వచ్చింది, కాకపోతే కొన్ని రీజన్స్ వల్ల జరుపుకోలేదు. అంటే మా ఆరుగానికి కొంచెం హెల్త్ బాగాలేకుండే, వాడు హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉండే, ఎన్ఐసీలో అడ్మిట్ అయి ఉన్నాడు. సో ఇంకా వాడు బాగాలేనప్పుడు ఇంట్లో birthday celebration చేసుకుంటే బాగుండదు, చేసుకోవాలన్న ఇంట్రెస్ట్ కూడా లేదు ఆ టైంలో. ఎందుకంటే కొంచెం వాడు అప్పుడే పుట్టిండు, డేస్ పిల్లగాడు. సో వానికి బాగాలేక అందరూ హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు, ఇంకా సె సెలబ్రేషన్ చేసుకునేంత హ్యాపీ మూడ్లో ఎవరు లేరు.
నాకు కూడా అంత ఇంట్రెస్ట్ లేదు. ఇంకా నా బర్త్డే మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్లో అలా వస్తుంది, చూడాలి అప్పుడు మళ్ళీ చేసుకుంటానా లేదా, నాకే ఇంట్రెస్ట్ ఉండదా అన్నట్టు. ఎందుకంటే ఇక అలవాటు అయిపోయింది, ఇంకా ఏ ఇయర్ జరుపుకంటే ఫోర్ ఇయర్స్ గ్యాప్తో వస్తుంది కాబట్టి ఎవ్రీ ఇయర్ జరుపుకుంటే, సో ఒక్క ఇయర్ జరుపుకోకపోతే నెక్స్ట్ ఇయర్ బాధ అనిపిస్తుంది. బట్ నాకు ఫోర్ ఇయర్స్ అలా అయిపోయేసరికి birthday celebration చేసుకోవాలన్నంత ఇంట్రెస్ట్ కూడా లేకుండా పోతుంది రోజు రోజుకి. సో ఇంకా చూడాలి నెక్స్ట్ ఇయర్ ఇంకా చేసుకుంటానో లేదా అనేసి. సో ఇంకా మా డాడీ కూడా కాల్ చేసి అన్నట్టు బర్త్డే రోజు మా మామూలుగా రా బిడ్డ ఒక చిన్న కేక్ అన్నా తెచ్చి కట్ చేసుకొని పోదువు, పిల్లల్ని ఇద్దరు తీసుకొని రా అని అడిగిండు. కాకపోతే నాకు వెళ్ళాలనిపించలేదు, సో ఇంకా వెళ్ళలేదు కూడా. సో చూశారు కదా, ఇంకా మా ఆయన బర్త్డేకి అయితే తమ్ముళ్ళు, మామూలుగా నాకైతే ఫైవ్ మెంబర్స్ తమ్ముళ్ళు. సో ఇంకా ఇద్దరు తమ్ముళ్ళు రాలేదు, ముగ్గురు తమ్ముళ్ళు వచ్చారు. ఇంకా మా నడిపెద్ద బాపు, పెద్దమ్మ, ఇంకా పెద్ద పెద్ద నాన్న పెద్దమ్మ ఉన్నారు కానీ ఇంకా వాళ్ళు డ్యూటీ పోయి అలసిపోయి వచ్చారంట, ఇంకా రాలేదు. మార్నింగ్ ఎయిట్కి వెళ్తే ఈవినింగ్ ఎయిట్ వరకు చేయాలి కదా, కొంచెం అలసిపోయారంట తమ్ముళ్ళు కూడా. ఒకరికేమో ఫీవర్ వచ్చిందంట, ఒకరికేమో బాగా ఓపిక లేదంట. ఇంకా సరే వాళ్ళైతే రాలేదు. ఇంకా నడిపి తమ్ముడు వీళ్ళ ముగ్గురు అయితే వచ్చిండు, పెద్ద తమ్ముడు కూడా వచ్చిండు. సో ఇంకా కేక్ అయితే కట్ చేసినాం. ఇంకా కేక్ కట్ చేసిన తర్వాత ఫస్ట్ పాపం కేక్ పుయ్యకుండా ఫొటోస్ అయినా తీసుకుందామంటే వీడు చిన్నోడు వినట్లేదు, గట్టి గట్టిగా అరుస్తున్నాడు అన్నట్టు పైన హ్యాపీ బర్త్డే అనేసరికి అందరు చూస్తున్నారు. ఇంకా తను సిగ్గుపడుతున్నాడు, అంటే అదే నేను పిల్లల బర్త్డేలే చేయలేదు రా, అరవకు రా అరవకు రా అని మా లెనిన్ గారిని అరుస్తూ ఉన్నాడు. ఏం కాదు బావా అనేసి ఇంకా వాడు గట్టి గట్టిగా అరిచి ఇంకా అయితే కేక్ కట్ చేసి అందరం ఒకరి తర్వాత ఒకరం అయితే కేక్ పెట్టి చిన్న చిన్న పిక్స్ అయితే తీసుకున్నాం. సో ఇంకా కేక్ తినేసి ఇంకా పిల్లలు కూడా వచ్చారు, మా పక్కన పిల్లలు చాలామంది ఉంటారు. సో ఆ పిల్లలకి ఇంకా మేమందరం కేక్ తినేసి ఇంకా కిందకైతే వెళ్ళాము. థమ్స్అప్లు కూడా తీసుకొని వచ్చినాం. ఇంకా థమ్స్అప్ తాగి కేక్ తినేది కిందికైతే వెళ్ళాము. ఇంకా కిందికి వెళ్ళిన తర్వాత ఇంకా నేనైతే మామూలుగా మటన్ తీసుకొద్దాం అనేసి మటన్ కోసం వెళ్తే అసలు మటన్ దొరకలేదు ఆ రోజు. అన్ని షాపులు క్లోజ్ ఉన్నాయంట ఎయిట్ ఓ క్లాక్కే. ఇంకా మటన్ తీసుకురాలేదు. ఇంకా నేనైతే ఇంకా బగారేసి చికెన్ కర్రీ అయితే చేశాను. తమ్ముళ్ళు అందరూ కూడా వర్క్ చేస్తారు. సో పాపం మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వరకు చేస్తూనే ఉంటారు. బాగా అలసిపోయి వచ్చారు, ఆకలి అవుతుంది అని చెప్పేసరికి ఇంకా వెంటనే కిందికి వెళ్ళి ఇక్కడైతే అన్నం అయితే తింటున్నాము. అందరు ఉన్నారు మా వాళ్ళు, నాకు కొంచెం బలగం ఎక్కువనే, పెద్ద ఫ్యామిలీనే మాది. ఇంకా మా అమ్మేమో ఊర్లో కొంచెం పనుండి ఊరికి వెళ్ళింది. ఇంకా చెల్లెమో వేరే రీజన్ వల్ల రాలేదు. ఇంకా అంతా తిన్న తర్వాత ఇంకా పెద్దమ్మనే పిల్లలకి తినిపించి గిన్నెలన్నీ కడిగి వెళ్ళింది. ఇంకా పెద్దమ్మ వాళ్ళు తిని వెళ్ళేసరికి నైట్ టూ త్రీ అలా అయ్యింది. సో వీడియో చూసారు కదా, నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.